నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము ఏకోన సప్తతితమః సర్గః, 69వ సర్గ. భరతుని చింత, మిత్రులు అతనిని ప్రసన్నుని చేయుటకు ప్రయత్నించుట, మిత్రులు ప్రశ్నింపగా భరతుడు తాను చూచిన భయంకర దుస్వప్నములు వర్ణించుట. యామేవ రాత్రిం తే దూతాః ప్రవిశంతి స్మ తాం పురీం భరతేనాపి తాం రాత్రిం స్వప్నో దృష్టోయమప్రియః. ఆ దూతలు ఆ నగరములోనికి ప్రవేశించిన రాత్రియందే భరతుడు ఒక అప్రియమైన దుస్వప్నమును చూచెను. వ్యుష్టామేవ తు తాం రాత్రిం దృష్ట్వా తం స్వప్నమప్రియం పుత్రో రాజాధిరాజస్య సుభృశం పర్యతప్యత. రాజాధిరాజకుమారుడైన భరతుడు తెల్లవారుజామున ఆ దుస్వప్నమును చూచి మనస్సులో చాలా ఖేదమును పొందెను. తప్యమానం సమాజ్ఞాయ వయస్యాః ప్రియవాదినః ఆయాసం హి వినేష్యంతః సభాయాం చక్రిరే కథాః. ప్రియవాక్యములు పలుకు స్నేహితులు భరతుడు పరితపించుచున్నట్లు గ్రహించి ఆతని మనఃపరితాపమును తొలగించుటకై సభలో అనేక విధములైన కథలు, వినోద కార్యక్రమములు జరిపిరి. వాదయంతి తథా శాంతిం లాసయంత్యపి చాపరే నాటకాన్యపరే ప్రాహుర్హాస్యాని వివిధాని చ. భరతుని మనస్సుకు శాంతి కలుగుటకై కొందరు వీణాది వాద్యములను మ్రోగించిరి, కొందరు నాటకములు ఆడించిరి, మరికొందరు వివిధములైన హాస్యప్రధానమైన మాటలు చెప్పిరి. సతైర్మహాత్మా భరత సఖిభిః ప్రియవాదిభిః గోష్ఠీ హాస్యాని కుర్వద్భిర్న ప్రాహృష్యత రాఘవః. ప్రియముగా మాటలాడు ఆ స్నేహితులందరునూ గోష్ఠీ హాస్యాదులు ఎన్ని చేసినను మహాత్ముడైన భరతునకు సంతోషము కలుగలేదు. తమబ్రవీత్ ప్రియ సఖో భరతం సఖిభిర్వృతం సుహృద్భిః పర్యుపాసీనః కిం సఖే నానుమోదసే.
మిత్రులతో కూడిన ఆ భరతుని ఒక ప్రియమిత్రుడు, ఓ మిత్రమా, స్నేహితులందరూ వచ్చి నిన్ను చుట్టి ఉన్నను నీవు ఇట్లు ఆనందహీనుడవై ఉన్నావేమి అని ప్రశ్నించెను. ఏవం బ్రువాణం సుహృదం భరతః ప్రత్యువాచ శృణుత్వం యన్నిమిత్తం మే దైన్యమేతదుపాగతం. ఇట్లు ప్రశ్నించిన ఆ మిత్రునితో భరతుడు ఈ విధముగా చెప్పెను: నాకు ఈ దైన్యము కలుగుటకు కారణము వినుము. స్వప్నే పితరమద్రాక్షం మలినం ముక్తమూర్ధజం పతంతమద్రిశిఖరాత్ కలుషే గోమయ హ్రదే. నా తండ్రి మలినమైన శరీరముతో జుట్టు విరబోసుకొని పర్వత శిఖరము నుండి గోమయముతో నిండిన గోతిలో పడుచున్నట్లు స్వప్నమును చూచితిని. ప్లవమానశ్చ మే దృష్టః సతస్మిన్ గోమయహ్రదే పిబన్నంజలినా తైలం హసన్నపి ముహుర్ముహుః. నా తండ్రి ఆ గోమయ హ్రదమునందు తేలుచూ మాటి మాటికిని నవ్వుచూ దోసిలితో తైలము త్రాగుచున్నట్లుగా కనబడినాడు. తతస్తిలోదనం భుక్త్వా పునః పునరధః శిరాః తైలేనాభ్యక్త సర్వాంగస్తైలమేవాన్వగాహత. పిదప తిలలు కలిపిన అన్నము తిని మాటి మాటికి శిరస్సు క్రిందికి వంచుచూ శరీరమునకంతకును తైలము పూసుకొని తైలములోనే మునిగిపోయెను. స్వప్నేపి సాగరం శుష్కం చంద్రం చ పతితం భువి ఉపరుద్ధాం చ జగతీం తమసేవ సమావృతాం ఔపవాహ్యస్య నాగస్య విషాణం శకలీకృతం సహసా చాపి సంశాంతం జ్వలితం జాతవేదసం అపదీర్ణాం చ పృథివీం శుష్కాం చ వివిధాన్ ద్రుమాన్ అహం పశ్యామి విధ్వస్తాన్ సధూమానపి పర్వతాన్. సముద్రము ఎండిపోయినట్లు, చంద్రుడు నేలపై పడిపోయినట్లు, భూమి చీకటి కప్పివేయుట చేత వలె కనబడకుండా పోయినట్లు, రాజు ఉత్సవ సమయములలో అధిరోహించు గజము దంతములు విరిగిపోయినట్లు, ప్రజ్వలించుచున్న అగ్ని హఠాత్తుగా ఆరిపోయినట్లు, భూమి బ్రద్దలైపోయినట్లు, చెట్లన్నీయూ ఎండిపోయినట్లు, పర్వతములు నశించి ధూమముచే ఆవరింపబడినట్లు నాకు స్వప్నములో కనబడినది.
పీఠే కార్ష్ణాయసే చైనం నిషణ్ణం కృష్ణవాససం ప్రహసంతి స్మ రాజానం ప్రమదాః కృష్ణపింగళాః. ఇనుముతో చేసిన ఆసనముపై నా తండ్రి నల్లని వస్త్రములను ధరించి కూర్చున్నట్లును, ఆతనిని చూచి నల్లగానూ ఎర్రగానూ ఉన్న స్త్రీలు పరిహాసపూర్వకముగా నవ్వుచున్నట్లును స్వప్నములో కనబడినది. త్వరమాణశ్చ ధర్మాత్మా రక్తమాల్యానులేపనః రథేన ఖరయుక్తేన ప్రయాతో దక్షిణాముఖః. ధర్మాత్ముడైన నా తండ్రి ఎర్రని మాలికలు ధరించి ఎర్రని చందనమును శరీరమునకు పూసుకొని తొందరగా గాడిదలు కట్టిన రథమును ఎక్కి దక్షిణాభిముఖముగా వెళ్ళినట్లు స్వప్నములో కనబడినది. ప్రహసంతీవ రాజానం ప్రమదారక్తవాసినీ ప్రకర్షంతీ మయా దృష్టా రాక్షసీ వికృతాననా. ఎర్రని వస్త్రములు ధరించి వికృతమైన ముఖము గల ఒక రాక్షస స్త్రీ నవ్వుచూ దశరథ మహారాజును లాగుచున్నట్లుగా నాకు కనబడినది. ఏవమేతన్మయా దృష్టమిమాం రాత్రిం భయావహం అహం రామోథవా రాజా లక్ష్మణో వా మరిష్యతి. ఈ రాత్రి నేను ఇట్టి భయంకరమైన స్వప్నమును చూచితిని. నాకుగాని రామునకు గాని రాజునకు గాని లక్ష్మణునకు గాని మరణము రానున్నది. నరో యానేన యః స్వప్నే ఖరయుక్తేన యాతి అచిరాత్తస్య ధూమాగ్రం చితాయాం సంప్రదృశ్యతే. ఎవడు గాడిదలు కట్టిన రథముపై ఎక్కి వెళ్ళినట్లు స్వప్నము వచ్చునో ఆతనిని దహించగా చితినించువచ్చు ధూమశిఖ కొద్ది కాలములోనే కనబడును.
ఏతన్నిమిత్తం దీనోహం తన్నవః ప్రతిపూజయే శుష్యతీవ చ మే కంఠో న స్వస్థమివ మే మనః.
అందుచేతనే నేను దీనుడనై మిమ్ములను సరిగా ఆదరించుటలేదు. నా కంఠము ఎండిపోవుచున్నట్లు ఉన్నది. నా మనస్సు కూడా స్వస్థముగా లేదు.
న పశ్యామి భయస్థానం భయం చైవోపధారయే భ్రష్టశ్చ స్వరయోగో మే ఛాయా చోపహతా మమ జుగుప్సన్నివ చాత్మానం న పశ్యామి చ కారణం.
దేనిని గూర్చి భయపడవలెనో తెలియుటలేదు, కాని భయము మాత్రము తప్పక కలుగును అనిపించుచున్నది. నా కంఠస్వరము మందగించినది, కాంతి తగ్గినది. కారణమేమియూ లేకుండగనే నాపై నాకే జుగుప్స కలుగుచున్నట్లు ఉన్నది.
ఇమాం హి దుస్వప్నగతిం నిశామ్యతాం అనేకరూపామవితర్కితాం పురా భయం మహత్తద్ధృదయాన్న యాతి మే విచింత్య రాజానమచింత్య దర్శనం. పూర్వమెన్నడునూ ఊహింపబడని అనేక రూపములు గల ఈ స్వప్నమును చూచుట చేతను నా తండ్రి అయిన దశరథ మహారాజు దర్శనమును గూర్చి ఇక ఊహింప పనిలేదు అను చింత కలుగుట చేతను పుట్టిన ఈ మహాభయము నా హృదయము నుండి తొలగుటలేదు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకోనసప్తతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.